నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటైన దేవీపీఠం పుష్కర. ఇక్కడి దేవీ రూపం పురుహూత. ఒక్కొక్క ప్రాంతంలో దేవికి ఒక్కొక్క నామం బహుళ ప్రచారంలో ఉంటుంది. అయితే ఆరాధించబడే రూపం మాత్రం ఒకటే. అసలు దేవి అంటేనే నామరహితత్వం. అటువంటి దేవికి రూపాలు కల్పించినది మనమే. పురుహూత, శాంభవి, త్రినయని, భైరవి, భగవతి, శివాని, చంద్రమౌళీశ్వరి ఇలా అన్నీ ఆమె రూపాలే. ఆంధ్రప్రదేశ్లోని అరుదుగా ఉన్న శక్తిపీఠాలలో పురుహూత రూపం ప్రశస్త్యం. కారణం ఇక్కడి ఆదిశక్తి అనాది. కానీ చిత్రంగా ప్రస్తుతం ఇక్కడ దేవీపీఠ స్థానం ఏ ప్రదేశంలో స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. ఈ శక్తిపీఠ ప్రదేశం పిఠాపురం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పిఠాపురం ప్రాచీన కాలంలోని పురుహూతికా నగరం. తూర్పు గోదావరి జిల్లాలోని కాకినాడకు సామర్లకోటకు దగ్గరలో ఉన్నది. తాంత్రిక పూజలు జరిగే కాలంలోనే అమ్మవారి అసలు విగ్రహం మాయమైందని, నేటికీ కనిపించడం లేదని చెప్తుంటారు. అయినప్పటికీ శక్తిపీఠంగా శ్లోకంలో పేర్కొనబడిన అమ్మవారు రాజ్యలక్ష్మిగా కుక్కుటేశ్వరాలయంలో పూజలు అందుకుంటున్నది. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.